మిల్లెట్ ఫెస్టివల్ను ప్రారంభించి స్టాల్స్ ని సందర్శించిన మంత్రి సీతక్క. మిల్లెట్ వంటకాలు రుచి చూసిన మంత్రి సీతక్క.
లయోలా కాలేజ్ యాజమాన్యానికి, ఫాదర్స్, ప్రిన్సిపల్స్, అదేవిధంగా ఇతర సోదరులకు, అదేవిధంగా మేడం భవానీ గారు, ఫాదర్ అమర్రావు గారు, బాబు గారు, వీరందరూ కూడా మా దగ్గరకు వచ్చి చాలాసేపు వెయిట్ చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీకు ఒకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మాతో పాటు జాన్సన్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా డయాస్ ముందున్నటువంటి సోదరులకు, స్టూడెంట్స్కు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. నా గురించి మీరు చాలా గొప్పగా చెప్పిండ్రు. మీరు చెప్పే ప్రతి మాట మమ్మల్ని ఇంకా ఇంకా పనిచేయమని పరిగెత్తే రకంగా వెనక నుండి పూజ చేస్తూ ఉంటుంది. కాబట్టి మా బాధ్యతను మేము ఇంకా మెరుగుపరుచుకొని ఖచ్చితంగా మంచి సమాజ అభివృద్ధి కోసం తోడ్పడతామని తెలియజేస్తూ, ఫెస్టివల్ ఏదైతే మిల్లెట్ ఫెస్టివల్ ఉందో ఈరోజు మీరు ఇక్కడ జరుపుతూ ఉంటాం అక్కడక్కడ. ఎందుకంటే మీకు లయోలా కాలేజ్ యాజమాన్యం కానీ స్టాఫ్ కానీ మారుమూల అటవీ ప్రాంతాలతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఈ డయాస్ మీద ఉన్నారు. సో మాలాంటి ఆదివాసీ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు డయాస్ మీద ఉన్నారు. కాబట్టి మీరు ఈరోజు ఫెస్టివల్ చేస్తున్నారు. మేము మొన్ననే కొత్తల పండుగ అని ఒకటి ట్రైబల్ ఏరియాలో చేస్తారు, ఆదివాసీ ఏరియాలో ముఖ్యంగా. అంటే కొత్తగా పంటలు వచ్చే టైం ఇప్పుడు. ఆ పంటకు పండగ చేసిన తర్వాతనే మన వాళ్ళు తినడం అనేది మా ఆచారం. అంటే ఆహార భద్రత. మనకి వాళ్ళ ఊర్లలో మొక్కజొన్నలు కానీ, పజ్జొన్నలు కానీ, లేదా కొర్రలు కానీ, సజ్జలు కానీ, మరి దుస్స కానీ, ఇట్లాంటి రకరకాల పంటలు వాటికి ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా న్యాచురల్గా వేసి న్యాచురల్గా వస్తాయి. వాటిని మేము తీసుకునేటప్పుడు కూడా, తినేటప్పుడు కూడా పండగ చేయడం అనేది మా ఆచారం. ఇవాళ మామిడి చెట్టు వస్తే మామిడికాయలు తినేటప్పుడు కూడా తినే ముందు మామిడి పండుగ చేస్తాం. గోంగూర వస్తే గోంగూర తినేటప్పుడు కూడా గోంగూర పండుగ చేస్తాం. ఇట్లా రకరకాల పంటలకు కూడా పండుగలు చేస్తాం. పెద్దలకి ఎట్లా పండుగ చేసుకుంటామో ప్రతి వస్తువుకు అంటే ఇవన్నీ కూడా మన ఆకలి తీర్చడంతో పాటు మనల్ని ఆరోగ్యంగా ఉంచేటువంటి చిరుధాన్యాలు. కాబట్టి పంటలు బాగుండాలి, అవి బాగుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది, కడుపు నిండా తింటాం అనేటువంటి ఆలోచనతో ఫస్ట్ ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఒక ఆచారం, సాంప్రదాయం అనుకోవచ్చు. వాళ్ళకు మనం పండుగ చేస్తాం.